నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీ రాజకీయాల్లో వైసీపీ మాజీ మంత్రి కొడాలి నాని వరుస వివాదాలతో చాలా ఫేమస్ అయ్యారు. నోరు తెరిస్తే చాలు బూతులతో సీఎం chandrababu, పవన్, లోకేష్ల పైన విరుచుకుపడేవాడు. కూటమి అధికారంలోకి వచ్చాక గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, సినీ రచయిత వైసీపీ నేత పోసాని కృష్ణమురళి అరెస్టు తర్వాత నెక్స్ట్ జైలుకెళ్లేది కొడాలి నాని అన్న వార్తలు కూడా హల్చల్ చేశాయి. అదే టైంలో గుడివాడలో జగనన్న కాలనీలో మెరక పేరుతో వంద కోట్లు స్కామ్ చేశారని వార్తలు కూడా వచ్చాయి. ఈ కేసుల్లో విజిలెన్స్ ఉచ్చు బిగిసింది. కానీ కొడాలి నానికి కొద్ది రోజుల క్రితం గుండెపోటు రావడంతో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. అక్కడ ప్రాథమిక పరీక్షల అనంతరం ఆయనకు గుండెలో కవాటాలు మూసుకుపోయినట్లుగా గుర్తించారు. ఈ నేపథ్యంలో ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు నేతలు ఆరా తీస్తున్నారు. కొడాలి నాని పరిస్థితి ఆందోళనకరంగానే ఉన్నట్టుగా చెబుతున్న ఆసుపత్రి వర్గాలు మాత్రం ఇప్పటి వరకు సమగ్ర సమాచారంతో హెల్త్ బులెటిన్ మాత్రం విడుదల చేయలేదు. కొడాలి నాని గుండె సమస్యలతో బాధపడుతూ తొలుత గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో చేరగా అక్కడ ప్రాథమిక పరీక్షల అనంతరం ఆయనను స్టార్ హాస్పిటల్కి మార్చినట్లుగా తెలుస్తుంది. అక్కడికి గుడివాడ వైసీపీ నేతలతో పాటు నాని కుటుంబ సభ్యులు కూడా చేరుకున్నారు. జగన్ కూడా ఫోన్ చేసి కొడాలి నాని కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఒకటి రెండు రోజుల్లో నానికి బైపాస్ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పారు. అండ్ కొడాలి నానికి గుండెపోటు వచ్చిందని తొలుత వార్తలు రాగా ఆయన అనుచరుడు దుక్కిపాటి శశిభూషణ్ మాత్రం జస్ట్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటూ మీడియాకు వెల్లడించారు. గుండెపోటు అంటూ వార్తలు తప్పన్నారు. కానీ ఒక రోజు తర్వాత వైసీపీ అధినేత జగన్ నేరుగా డాక్టర్లతో మాట్లాడి ఆయనకు గుండెపోటు వచ్చినట్లుగా నిర్ధారించుకున్నారు. కొడాలి నాని హెల్త్ విషయంలో అంత గోప్యత ఎందుకని జనం ప్రశ్నిస్తున్నారు. తన అరెస్టు తప్పదనే ప్రచారం సాగడంతో కొడాలి నానికి ఒత్తిడికి గురయ్యారని, దాని ఫలితమే గుండెపోటు అంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయన పైన వరుస కేసులు నమోదవుతుండగా రెండింట్లో ముందస్తు బెయిల్ కూడా మంజూరైంది. కొడాలి నాని స్నేహితుడు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ సైతం జైల్లో ఉన్న సంగతి మనకు తెలిసిందే. మరో స్నేహితుడు పేరు నాని కూడా కేసులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే తర్వాత అరెస్ట్ అయ్యేది కొడాలి నాని అని మంత్రి కొల్లు రవీంద్ర సైతం ఒక బాంబ్ పేల్చారు. వివిధ కేసుల్లో తన పేరు ఉండడంతో మాజీ మంత్రి కొడాలి నాని కూడా అలర్ట్ అయ్యారు. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కొడాలి నాని ప్రెస్ మీట్లో అండ్ అసెంబ్లీ సమావేశాల్లో chandrababu naidu, nara Lokesh పైన అసభ్యకర పదజాలంతో దూషించారని లా విద్యార్థి ఫిర్యాదు చేశారు. కొడాలి నానిపై నమోదైన కేసుల్లో హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. మాజీ మంత్రికి thirty five subsection three కింద నోటీసులు కూడా ఇచ్చింది. ఆ తర్వాత తదుపరి చర్యలు ఉండాలని స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేసింది. కొడాలి నానిపై ఒక పాత కేసు తెర మీదకు వచ్చింది. పోలీసులను అవమానించేలా, వారి ఆత్మస్థైర్యం దెబ్బతినేలా మాట్లాడారంటూ మచిలీపట్నంలో నాని మీద కేసు ఫైల్ అయింది. గత ఏడాది జూన్లో నమోదు చేసిన కేసును ఇప్పుడు అటక మీద నుంచి కిందకి దించగా ఆయనను జైలుకు పంపేందుకు ముహూర్తం కూడా సిద్ధం చేస్తున్నారు. దీంతో ముందుగా జాగ్రత్త పడుతూ హైకోర్టులో పిటిషన్ వేశారు కొడాలి నాని. విశాఖ కేసులో నోటీసులు ఇవ్వాలని కోర్టు సూచించింది. ఇక మచిలీపట్నంలో నమోదైన కేసులో కొడాలిని అరెస్ట్ చేస్తారనే భయం పట్టుకుందని టాక్ వినిపిస్తుంది. మరోవైపు గుడివాడ TDP నేత రావి వెంకటేశ్వరరావుపై దాడితో పాటు అక్రమ మైనింగ్, భూ కబ్జాలపై కొడాలి నానిపైన కేసులు నమోదు చేయనున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది నెలల కాలంలో కొడాలి రెండు మూడు సార్లు మాత్రమే బయటకు వచ్చారు. కొడాలి నానియే కాదు, ఆయన అనుచరులను కూడా కేసులు చుట్టుముడుతున్నాయి. కొడాలి నాని ప్రధాన అనుచరుడు దుక్కిపాటి శశిభూషణ్తో పాటు పాలడుగు రాంప్రసాద్, గుడివాడ వైసీపీ అధ్యక్షుడు గోర్ల శ్రీనులకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఈ రెండు కేసుల్లో మాజీ మంత్రి కొడాలి నానితో పాటు అప్పటి A P beverages corporation M D Vasudevareddy, J C మాధవీలతపై గతంలో వివిధ సెక్షన్ల కింద గుడివాడ పోలీసులు కేసులు పెట్టారు. ఇప్పుడు అతని అనుచరులు విచారణ తర్వాత కొడాలి నానికి కూడా నోటీసులు జారీ చేసే అవకాశాలైతే ఉన్నాయి. సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత కొడాలి నాని పైన గుడివాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మరో రెండు కేసులు కూడా నమోదయ్యాయి. తన తల్లి మరణానికి కారణమయ్యారంటూ గుడివాడ ఆటోనగర్ వాసి దుగ్గిరాల ప్రభాకర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏపీ బేవరేజెస్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని, గత కృష్ణా జిల్లా జేసీ, ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మాధవీలత రెడ్డిపై కేసు నమోదైంది. ప్రభాకర్ ఫిర్యాదు మేరకు కొడాలి నాని సహా మిగిలిన వారిపైన నాలుగు వందల నలభై ఎనిమిది, నాలుగు వందల ఇరవై ఏడు, ఐదు వందల ఆరు R and W thirty four I P C section కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇటీవల గుంటూరు మిర్చి యార్డ్లో జగన్ పర్యటనలో చివరిసారిగా కనిపించారు. వంశీ అరెస్టు టైంలో నెక్స్ట్ కొడాలి నానినే అరెస్ట్ చేస్తారన్న ప్రచారంపై మీడియా అడిగిన ప్రశ్నలకు తనదైన రీతిలో సమాధానమిచ్చారు. మీడియాకు వచ్చి కనిపించాలని వ్యంగ్యంగా మాట్లాడారు. పౌర సరఫరాల శాఖలో అవినీతి, దాంతోపాటు జగనన్న కాలనీల మెరక పేరుతో అక్రమంగా చేపట్టిన మట్టి తవ్వకాలపైన విచారణ ఇప్పటికే మొదలైంది. బియ్యం అక్రమ రవాణాతో వేల కోట్లు సంపాదించారని నానిపైన TDP నేతలు ఆరోపిస్తున్నారు. దాంతోపాటు అక్రమంగా మట్టి తవ్వకాలతో వందల కోట్ల ప్రజాధనాన్ని నొక్కేశారని చెప్తున్నారు. గతంలో రెడ్ బుక్లో అందరికంటే ముందే గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని పేరుంటుందన్న ఊహాగానాలు కూడా వినిపించాయి. కానీ పోసాని, వల్లభనేని వంశీల తర్వాత కొడాలి పేరును నెక్స్ట్ చాప్టర్కి షిఫ్ట్ చేశామని TDP నేతలు ఆధార్ రికార్డులో చెప్తుండడంతో చర్చనీయాంశం అవుతుంది. ఇప్పుడు గుండెపోటు, బైపాస్ సర్జరీ నేపథ్యంలో కొడాలి నానిపై చర్యలు తీసుకోవడంలో ఆలస్యం జరగవచ్చని కూడా అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.